నమస్కారం ఫ్రెండ్స్. TELANGANAలో రాజకీయాలంటే రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ అంటే కేవలం రాజకీయాలు. అంటే రాజకీయాల్లో రియల్ ఎస్టేట్ ఒక అంశం అయితే, మన రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ అంతా రాజకీయాలే అనేలా గత 10 ఏళ్లుగా రియల్ ఎస్టేట్ TELANGANAలో కొనసాగింది. నేను ఎన్నోసార్లు వెస్ట్ హైదరాబాద్ రియల్ ఎస్టేట్పై, ఈ హైరైజ్ స్ట్రక్చర్స్పై, ఈ ఇల్లీగల్ అప్రూవల్స్పై, అసలు ఈ హైరైజెస్ ప్రజలపై రుద్దబడుతున్న ఒక అంశము, HYDERABAD చుట్టుముట్టు వేల లక్షల ఎకరాలు ల్యాండ్ ఉన్నా అసలు ల్యాండ్ స్కేర్సిటీ ఉన్నట్టు ఈ హైరైజెస్ని ప్రజల నెత్తిపై రుద్దుతున్నారు అని నేను క్లియర్గా మెన్షన్ చేసిన. ఈ నేషనల్ బిల్డింగ్ నామ్స్ మరియు మీరు ఏ ఇతర సాధారణ బిల్డింగ్ నామ్స్, హైరైజ్ నామ్స్ని మీరు పరిశీలించిన HYDERABADలో విపరీతమైన వయలేషన్స్ జరుగుతూనే ఉన్నాయి. అసలు ఈ వయలేషన్స్ కరెక్ట్ చేసుకునే క్రమం మనం చూసే అవకాశమే లేదు. మీరు రోజు రోజుకు చూస్తుంటే ఈ లేఅవుట్ స్కామ్స్, ఈ అడ్వాన్సులు ఇచ్చి మోసపోవటం, ఈ ప్రీ లాంచ్ ఆఫర్లు, ఈ సాఫ్ట్ లాంచ్లు, అంటే ఏ RERA ఏ స్కీమ్స్ని బంద్ చేసిందో, బ్యాన్ చేసిందో అది యథేచ్ఛగా TELANGANAలో కొనసాగుతున్నాయి, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వాలు బిల్డర్ల పక్షాన, ఈ మాఫియా పక్షాన నిలబడి ఓటు వేసిన ప్రజలను విస్మరించి అసలు వీళ్లకు వత్తాసు పలకడం ఆశ్చర్యకరం. ఎందుకంటే సామాన్య ప్రజలు ఈ ప్రాపర్టీస్ కొంటే కానీ ట్యాక్స్ రాదు, ట్యాక్స్ వల్ల ప్రభుత్వం బాగుపడుతుంది. కానీ ప్రభుత్వం అసలు ఇట్లా ఇల్లీగల్ స్ట్రక్చర్స్ని దాన్ని సమర్థించి దాన్ని రెగ్యులరైజ్ చేసి ఈ ఓవైపు హైడ్రా చర్యలు, ప్రభుత్వం ఈ చెరువులు కుంటలపై సీరియస్ ఉంది అని ఒకవైపు చెప్పుకుంటూ ఒక్క హైరైజ్పై కూడా చర్యలు తీసుకోకపోవడం అనుమానానికి తావిస్తుంది. అనుమానమేమి, చాలామందికి గట్టి నమ్మకం ఉంది, ప్రభుత్వాలు ఈ బిల్డర్లను వత్తాసు పలికి ఈ సామాన్య ప్రజలకు షటకోపం పెడుతున్నాయని. అసలు గత దశాబ్ద కాలంలో పాత ప్రభుత్వము ఈ బిల్డర్తో కుమ్మక్కై, అంటే ఒక ఏరియాని చూస్ చేసుకొని వాళ్ళ ఏరియాని చూస్ చేసుకున్నారు, అక్కడ ప్రజల డబ్బుతో రోడ్లు వేసి ఆ ఏరియాని డెవలప్ చేసుకొని పొలిటికల్ పార్టీగా లాభపడింది. కానీ ప్రభుత్వం ఏమాత్రం లాభపడలేదు. అంటే గత దశాబ్ద కాలంగా వెస్ట్ హైదరాబాద్లో దాదాపు 80 నుంచి 85% ప్రాజెక్టులు చాలా రెగ్యులేషన్స్కి తూట్లు పొడుస్తూ నిర్మాణం చేయడం జరిగింది. ఈ నిర్మాణాలను క్వశ్చన్ చేసిన వాడు ఒక ప్రైవేట్ వ్యక్తి అయితే వాడిని అంటే కేర్ చేయడం కానీ లేదా వాళ్ళ కంప్లైంట్ తీసుకోవడం కానీ ఏమీ చేయలేదు. RERA నిబంధనలు తుంగలో తొక్కుతున్నా, కంప్లైంట్స్ వస్తున్నా RERA పరంగా మన రాష్ట్రంలో ఒక్క చర్య కూడా లేదు. అంటే వందలాది వేలాది ప్రాపర్టీస్ RERA కింద రిజిస్టర్ అయినా RERA బిల్డర్లపై డెవలపర్పై చర్య తీసుకున్న దాఖలాలు లేనే లేవు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత మన ఛానల్ 2.5 ఏండ్లుగా చాలామందిని హెచ్చరిస్తూనే ఉంది. ఈ కట్టినవి RERA అప్రూవల్ అయినా HMDA అప్రూవల్ అయినా ఇవి ప్రాక్టికల్ స్క్రూటినీకి తట్టుకోలేవు. అసలు ఇక్కడ ఫ్లోర్ స్పేస్ లిమిట్స్ కానివ్వండి లేదా యూడిఎస్ అలాట్మెంట్ కానివ్వండి, అంతా చీటింగ్ తప్ప ఇంకోటి లేదు అని నేను 2.5 ఇయర్స్గా 1000 పై వీడియోలో మీ అందరినీ అభ్యర్థించాను. దయచేసి బిల్డర్లను ఈ క్వశ్చన్స్ చేయండి అని మిమ్మల్ని అందరినీ కోరాను. చాలామంది అది సాధ్యం కాదు అని చెప్పారు. అదంతా పక్కన పెడితే ఇప్పుడు గత ప్రభుత్వం ఎలా పనిచేసిందో పక్కన పెడితే, ప్రస్తుత ప్రభుత్వంలో ఈ రియల్ ఎస్టేట్లో బ్యాక్ ఎండ్ ట్రాన్సాక్షన్స్ విపరీతంగా జరుగుతున్నాయి. మిమ్మల్ని హెచ్చరిస్తూనే ఉన్నా. లాస్ట్ టైం చెప్పిన బీఆర్ఎస్ పరిస్థితి చూస్తే అది వెస్ట్ హైదరాబాద్ లాగా ఉంది అని. ఎందుకంటే BRS is West Hyderabad, West Hyderabad is BRS, రెండు వేరు వేరుగా. అయితే మనకు అందుతున్న ఒక ఫ్రెష్ సమాచారం మీ అందరి కళ్ళు తెరిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను. అదేమంటే గత వన్ వీక్లో ఒక 3 హై రైజెస్లో, I don't want to take names, ఒక 3 హై రైజెస్లో దాదాపు అప్రాక్సిమేట్ మనకు అందుతున్న సమాచారం అది దాదాపు ఒక 24 ఫ్లోర్స్ అని మనకు అందుతుంది. 20 to 24 floors అయిండొచ్చు. అది between 42 to 48 lakhs, between 42 to 48 lakhs 24 floors ఒక లేదా రెండు వ్యక్తులకు బదలాయింపు అయిపోయినాయి. 3 టవర్లలో 24 ఫ్లోర్లు బిట్వీన్ 42 to 48 lakhs ఇప్పుడు ప్రస్తుత సమయంలో. అంటే కెసిఆర్ అంటే అరెస్ట్ లేదా కేసీఆర్పై చర్యలు దగ్గర పడుతుంటే గత సంవత్సరం పైనుంచే నేను చెప్పిన బల్క్ డీల్స్ అవుతున్నాయని. తాజాగా అయిన డీల్ 1 వీక్ లోపలైంది. 24 ఫ్లోర్లు 42 నుంచి 48 లక్షల మధ్యలో హ్యాండ్ ఓవర్ అయిపోయింది. అంటే కేసీఆర్పై ఉచ్చు బిగిస్తుంటే వాళ్ళు కూడబెట్టిన ఆస్తులు, బీఆర్ఎస్ బెనామీలు కూడబెట్టిన ఆస్తులు, వివిధ దశల్లో ఉన్న బిల్డింగ్లు, లేఅవుట్లకు రెడీగా ఉన్న భూములు, లేఅవుట్లు అయిపోయిన భూములు, ఇవన్నీ బల్క్గా పేరు మార్పిడి అవుతున్నాయి. అంటే ఒక వ్యక్తి నుంచి ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు డిస్ట్రిబ్యూట్ అయిపోతున్నాయి. అంటే బీఆర్ఎస్పై వస్తున్న సంక్షోభ నీడలు రియల్ ఎస్టేట్ని కుదిపేస్తున్నాయి. You can imagine 24 ఫ్లోర్లు, 3 టవర్లో టోటల్ కలిపి 24 ఫ్లోర్లు ఒక్క దెబ్బకు ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. అంటే ఈ కన్స్ట్రక్టెడ్ ప్రాపర్టీస్ ఇప్పుడు ఒక ఎరగా పనిచేస్తున్నాయి. అంటే ఇంతగనం ఫ్లాట్స్, ఇన్ని ఫ్లాట్స్ అమ్ముడు పోక అట్లే ఉన్నాయి, అవి ట్రాన్స్ఫర్ అయిపోతున్నాయి. అంటే ఎవరో నోరు మూసుకోవడానికి, ఎవరో చర్యలు తీసుకోవద్దు అని బహుశా ఇలాంటి ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయేమో అనిపిస్తుంది. మనకు అప్రాక్సిమేట్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ యాక్యురసీ 90% ఉండొచ్చు అనిపిస్తుంది నాకు. కానీ ఈ 24 ఫ్లోర్లు, ఫ్లోర్లకు ఫ్లోర్లు, ఫ్లాట్లు కాదు, ఫ్లోర్లకు ఫ్లోర్లు ట్రాన్స్ఫర్ అయిపోయాయి. అది నేను చెప్తున్న ఎన్నో రోజులు నేను చెప్తున్న ప్రైస్కే ట్రాన్స్ఫర్ అయిపోయాయి. చాలామంది ఇంకా 90 లక్షల బ్రాకెట్లోనే ఉన్నారు. అంటే ఇలాంటి ప్రాపర్టీస్ రేపు వాళ్ళు 60కి అమ్ముకున్నా 20 లక్షల లాభం, 20-25 లక్షల లాభం, 60-65కి అమ్మేసిన. అంటే ఇలాంటి ట్రాన్సాక్షన్స్ వందల సంఖ్యలో ఎవరెవరి స్థాయిలో జరిగి ఉంటాయి. అంటే మనకు అందుతున్న సమాచారం ఇది. ఇలాంటివి ఎన్ని జరిగి ఉంటాయి అసలు? ఇన్ని రాంగ్ వేస్లో ప్రాపర్టీస్ డెవలప్ అయినా, ప్రీ లాంచ్లో ఇంకా ప్రాపర్టీస్ రెడీగా ఉన్నా, ఇంకా ప్రీ లాంచ్ ఆఫర్స్ వస్తూ ఉన్నా, వేలాది ఎకరాలు డబుల్ రిజిస్టర్ అవుతున్నా, లీగల్ లిటిగేషన్స్కు గురవుతున్నా, ప్రభుత్వం తరఫు నుంచి ఏ స్పందన లేదు. మరి గత 1.5 ఇయర్గా ఉన్న స్తబ్దత, ఈ బీఆర్ఎస్ పార్టీలో అంతర్మదనం, ఇదంతా ముందే ప్లాన్ చేసి మరీ చేసినట్టుంది. అంటే ఎవరో కుట్ర కూడా చేసిండొచ్చు, లేదా వీళ్ళే తెప్ప తగిలెడుతుంటే నీళ్ళలో దూకే కార్యక్రమం మొదలుపెట్టచ్చు.
రాజకీయ సంక్షోభం ఎంత ఎక్కువైతుందో అన్ని డీల్స్ ఎక్కువవుతున్నాయి. అందుకోసం సామాన్య ప్రజలు పోతే ఎవరు 90 లక్షల కన్నా తక్కువ వేయడానికి రెడీగా లేరు. కానీ దానికి సగం ప్రైస్లో బల్క్లో డీల్స్ అయిపోతున్నాయి. ఈ టవర్స్ కూడా చాలా పేరుగన్న ఒక కంపెనీవి, బాగా పేరున్న ఒక కంపెనీ. అంత ఈజీగా 24 ఫ్లోర్లు ఇచ్చేసిందంటే దీంట్లో కొన్ని ఫ్లోర్లు 1.5 కోటి చెప్తున్నారు, కొన్ని ఫ్లోర్లు 1.5 కోటి చెప్తున్నారు. 1.30 కోటి నుంచి 1.5 కోటి ఉన్న ఒక ఫ్లాట్ 42 నుంచి 48 మధ్యలో ధారాదత్తం అయిపోతుంది. అంటే ఈ వెస్ట్ హైదరాబాద్ మొత్తం నేను చెప్పినా కదా, 5 లక్షల ఫ్లాట్లు అంటే నాకు ఇంకా ఎక్కువనే అనిపిస్తుంది ఇటువంటి ట్రాన్సాక్షన్స్ చూస్తుంటే. అంటే ఇవన్నీ అవసరం వస్తే ట్రాన్స్ఫర్ చేయడానికి, మీకింత మాకింత అనడానికి ఎవరెవరు దీని వెనుక ఉన్నారో, దీనిపై నిఘా పెట్టారో వాళ్ళంతా ఈ టైం చూసి తమ పాళ్ళు తాము తీసుకుంటున్నారేమో అనిపిస్తుంది. చాలామంది ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతుందని సైలెంట్గా ఉన్నారు. ఎప్పుడు ఈ ట్రెండ్ బ్రేక్ అవుతుంది అని చూశారో రాజకీయ పార్టీలో అలజడ మొదలై ఉన్నది ఊడ్చుకపోతుందేమో, రేపు వీళ్ళకి పవర్ లేకపోతే వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం కష్టము, బెనామీలు చెలరేగిపోతే కష్టమని ఇలాంటి బల్క్ డీల్స్ నా ప్రకారం వందల్లో జరిగిండొచ్చు. మనకు తెలిసిన ఒక రెండు న్యూస్ మనం చెప్పగలం, కానీ ఇలాంటివి ఎన్ని డీల్స్ జరిగి ఉంటాయో, ల్యాండ్ డీల్స్ ఎన్ని జరిగి ఉంటాయో, ఇండిపెండెంట్ ప్రాపర్టీస్, కమర్షియల్ ప్రాపర్టీస్ ఎన్ని డీల్స్ అయి ఉంటాయో మనకు అందాజ లేదు. మనమంతా ఎవరికి ఓటేసినా వాళ్ళు అందరూ కుమ్మక్కై ప్రజలను షటగోపం పెట్టే టైపే ఉన్నారు. కానీ ప్రజల వైపు ఆలోచించే ప్రభుత్వాలు మన TELANGANAలో ఇంకా రాబోయే 3-4 ఏళ్ల వరకు కూడా రాబోవు. TELANGANA ప్రజలు కూడా స్పందించడం మానేశారు. కనుక ఇలాంటి అరాచకాలు చాలా సామాన్యంగా జరిగిపోతున్నాయి. అందరూ అలర్ట్గా ఉండాలి. వెస్ట్ హైదరాబాద్లో తీవ్ర సంక్షోభం ఉంది అని నేను చెప్తూనే వస్తున్నాను. దానికి నిదర్శనం ఇది ఒక మనకు తెలిసిన ఒక సేల్. ఇలాంటివి ఎన్నో జరిగి ఉండొచ్చు, మనకు ఐడియా కూడా లేదు, మనకు తెలియని కూడా తెలియదు. బహుశా ఇలాంటివి జరిగి ఉండొచ్చు చాలా, ఇంకా ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ ప్రైజ్లో.
జరిగిండొచ్చు అనిపిస్తుంది. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. రాజకీయ సంక్షోభం వెస్ట్ హైదరాబాద్ని అతలాకుతలం చేసి టోటల్గా ముంచేస్తుంది వచ్చే 2 ఏళ్లలో అని అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఏదన్నా పాసిబిలిటీ ఉంటే ఎగ్జిట్ అయిపోండి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, 1.5 ఇయర్గా చెప్తున్నా, మీకు ఆపర్చునిటీ వస్తే ఎగ్జిట్ కండి, మళ్ళీ తక్కువ రేట్లో మీకు దొరుకుతుంది అని. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, ఆపర్చునిటీ ఉంటే ఓ 10% లాస్ వస్తే ఎగ్జిట్ కండి, ఆపర్చునిటీస్ మళ్ళీ ఓపెన్ అప్ అవుతాయి, అప్పుడు మళ్ళీ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని తెలియజేసుకుంటూ నమస్కారం.